Hi guys, this is Satya. చాలామంది నన్ను ఒకటే అడుగుతున్నారు, ఏంటంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంది, మెయిన్ డాండ్రఫ్ తగ్గించగలిగే అండ్ స్ప్లిటెన్స్ చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి, వీటన్నిటిని రెడ్యూస్ చేయగలిగే ఒక మంచి ప్రోడక్ట్ ఏమన్నా ఉంటే సజెస్ట్ చేయొచ్చు కదా అని. నేను వాళ్ళందరికీ ఒకటే ఆన్సర్ ఇస్తాను, laven వారి హెయిర్ కేర్ రొటీన్. ఈ హెయిర్ కేర్ రొటీన్ చాలా అంటే చాలా మంచి బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. సో ఈ హెయిర్ కేర్ రొటీన్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి Laven new energy hair care oil. ఇది ఇది హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేస్తుంది అండ్ స్కాల్ప్ని నరిష్ చేసి స్ట్రెంగ్తన్ చేస్తుంది. డాండ్రఫ్ని అయితే చాలా అంటే చాలా వరకు తగ్గించేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. అండ్ ఈ ఆయిల్ని మనం అప్లై చేసుకున్న తర్వాత ఇది step one. Laven new energy aloe jojoba shampoo. ఇది స్కాల్ప్ని ఇంకా హెయిర్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. It strengthens the hair and white hair రాకుండా చూస్తుంది. ఎవరికైనా ఇరిటేషన్ ఉంటే అది లేకుండా చేస్తుంది. Laven new energy hair conditioner హెయిర్ని స్మూత్ అండ్ షైనీగా చేస్తుంది, స్ప్లిట్ ఎండ్స్ లేకుండా చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు చూపిస్తుంది. అండ్ ఇంకా మీకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే క్యాప్షన్ చెక్ చేయండి. This is the hair care routine. Thank you.
ఇందులో ఉల్లిపాయ, ఉసిరి, జటమాన్సి, శతావరి, వేపాకు, మందారం, కరివేపాకు, గోరింటాకు, సికాకాయ్, సోంపు, సరస్వతి ఆకు, గుంటగలగరాకు, నువ్వుల నూనె, ఆముదం, కొబ్బరి, జోజోబా వంటి పదహారు రకాల ఆయుర్వేద వనమూలికలతో ఇది తయారు చేయబడింది.